హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. ఈ ఆలయం వచ్చండి మహాకాళేశ్వరుడి ఆలయం అండి. ఇది రాజమండ్రిలో మా రాజమహేంద్రవరంలో ఉంటుంది. దక్షిణ కాశీ అనే క్షేత్రం అంటే అండి అక్కడ చెప్పుకుంటున్నారు. ఆయన కట్టించిన ఆయన చెప్పారు, నాకైతే తెలియదు. నాకైతే శివయ్య మాత్రం అక్కడ బాగా నచ్చుతాడండి. అందుకని చెప్పేసి నేను ఆయన మళ్ళీ మళ్ళీ చూడాలని అనుకుంటాను నేను. అందుకని చెప్పేసి ఇది నాలుగోసారి ఐదోసారి అండి నేను ఆయన దగ్గరికి వెళ్ళడము. నాకు ఆ గుడి మాత్రం చాలా చాలా గుర్తొస్తుందండి. ఎందుకంటే నాకు చాలా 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 మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది అక్కడికి వెళ్ళిన తర్వాత. చాలా రిలాక్స్గా కూడా ఉంటుంది. ఆ దేవతలని మూర్తులను చూడడం అంతా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు వెళ్ళకపోతే మాత్రం ఒకసారి వెళ్ళి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. రాజమహేంద్రవరంలో గోదావరి గట్టున ఉంటుందండి. పక్కన గోదావరి ఉంటుంది, గోదావరి గట్టున ఉంటుందండి ఆలయము. నేనైతే ఫస్ట్ టైం మా పెద్దబ్బాయి తీసుకెళ్ళాడు. మేము కోటిలింగాల గుడికని వెళ్ వెళ్తుండగా మధ్యలో చూశానండి నేను. మా పెద్దబ్బాయి అయితే రమ్మన్నాడు లోపలికి, నేను రానన్నాను. అసలు అదే ఫస్ట్ టైం అండి వెళ్ళడం. నేను ఇప్పటికి నాలుగు సంవత్సరాలు అనుకుంటా. నేను నాలుగు సంవత్సరాల నుంచి కూడా, సంవత్సరం అని కాదు, నాకు ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు వెళ్ళిపోతానండి ఆ ఆలయానికి. నాకు మొన్న ఆగస్టు ఇరవై ఐదో తారీఖు వెళ్ళాను. అక్కడ పొద్దు పొద్దున్నే నాలుగింటి కాడ నుంచి ఐదింటి వరకు కూడా, ఐదున్నర వరకు కూడా మనకి భస్మాభిషేకం జరుగుతుందండి అక్కడ ప్రతిరోజు. అది ఉజ్జయినిలోనే ఎక్కడో జరుగుతుందనంట, కానీ ఇక్కడ కూడా అలాగే జరుగుతుందండి. సేమ్ ప్రాసెస్ ఇలాగే అలాగే జరుగుద్దండి. నాకు చూడాలని కోరిక ఎప్పటి నుంచో, ఒక సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి చూడాలని కోరిక. అది మొన్న ఆగస్ట్ ఇరవై ఐదో తారీఖున వెళ్ళానండి పొద్దు పొద్దున్నే. అసలు చూస్తుంటే కన్నులు చాలవండి. నేను ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను. ఆ డమరకాల సౌండ్లో ఆ భస్మాభిషేకం జరుగుతుంటే అసలు ఎలా ఉందంటే నేను చెప్పలేను, మాటల్లో నేను వర్ణించలేను, అలా ఉందండి. అంత బాగుంది. అంటే ఆ శివయ్యకి ఎక్కడున్నా అలా దూపు దూపు దీపారాధనతో ధూపాలతో అలా చేస్తే అలా అనిపించిద్దేమో నాకు తెలీదు. అండ్ నా తర అయితే ఇక్కడ ప్రతి దేవతామూర్తిని కవర్ చేశానండి నేను. లాంగ్ వీడియో కింద కవర్ పెడదామని చెప్పేసి కవర్ చేశాను. కానీ నాకు కొంతమంది పేర్లు తెలుసు, కొంతమంది పేర్లు తెలియదు. పైన రాశారు, నేను అది మాత్రం అంటే కనిపించలేదు. వీడియో నేను లాంగ్ వీడియో కింద అప్లోడ్ చేద్దామని చెప్పేసి నేను ఫోన్ అడ్డంగా పెట్టి తీశాను, అందుకని చెప్పేసి కనిపించలేదు. నేనైతే ఒక పక్కనండి ఇవి. నేను ఇప్పుడు మీకు పెట్టే we video మొత్తం కూడా, ఈ లాంగ్ వీడియో మొత్తం కూడా ఒక్క పక్క మాత్రమే కవర్ చేసింది, అన్ని పక్కల కవర్ చేసింది కాదు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హరహర మహాదేవ శంభో శంకర్.